అలే ఎలా ఉన్నావు ఏంటి చాలా బాగుంది కాలం సూపర్ నువ్వు అసలు సినిమాలో ఎందుకు వద్దాం అనుకుందాం చూసి బంగారం లాగా చదువుకోకుండా ఆ బంగారం చదువు ఆ పాలిటెక్నిక్ చేశాది లేదు ఐటిఐ ఆ పాలిటెక్నిక్ అది నైటీఐ ఐటీఐ ఐటీఐ నోట్ తెరపాలిటెక్నిక్ కలిగి ఉంటారు కానీ ఐటిఐ హైదరాబాద్ లోనే మా ఏ సేవ సంతే అని నల్లకొని ఉండేది అక్కడ చేశాను అక్కడ కూడా తీసారు

కళ్ళు బ్రహ్మాండమైన ఫస్ట్ పిక్చర్ మంచి ఎక్స్పీరియన్స్ బాగా చేశారు అద్భుతమైన సినిమా అవార్డు వచ్చింది ఆ తర్వాత హీరోగా కృష్ణరాజు గారితో చేసిన తర్వాత హీరోగా కంటిన్యూ అయ్యావు అన్న చిన్న సినిమాలు నందకుమార్ గారిది అది చేశాను కానీ ఆయనంత హిట్ అవలే దాని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్నాను నాలుగు నెలలు గ్యాప్ తీసుకున్నాక బొబ్బుల రాజు వచ్చింది సార్ రామానాయుడు గారిది వెంకటేష్ ఫస్ట్ టైం కామెడీ దాంట్లోనే అది సూపర్ డూపర్ రాజాన్ సినిమా అప్పుడు మనకి కామెడీ వాళ్ళు ఎవరు ఉన్నారంటే సుభలాక్ సుధాకర్ గారు మా సుధాకర్ గారు మా సుధాకర్ బ్రహ్మానంద బ్రహ్మానందం బాబు అందరం స్టార్టింగ్ పెట్టేది అందరం ఒకేసారి వచ్చింది ఇంకా ఆ మోసంలో కొన్నాళ్ళు కొట్టుకుపోయాయి ఒక ఐదారేళ్ళు వచ్చినా రాకపోయినాది పిచ్చ కామెడీ చేసి నన్ను కూడా ఏమని ఎవరు అంటే ఇప్పుడు ఒక మా సుధాకర్ డేట్లు దొరకకపోయినా బ్రహ్మాండం గారి డేట్లు దొరకకపోయినా కూడా ఈ రవిరాజా గారు నాకు కావాల్సిన వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ఆయన అనుకున్నా కట్టుకో అలా చేయమంటే మనకేం ఇమిటేషన్ రాదు అలా ఇబ్బంది పడుతూ మొత్తానికి ఏదో నవ్వించడానికి ట్రై చేసి కొన్నాళ్ళు ఒక ఐదు ఆరు ఏళ్ళు అయ్యాక ఫేస్ మారి వెళ్ళల్లోకి వచ్చామని కొన్ని కొన్నిసార్లు కామెడీ వీళ్ళను సిన్సియర్ వీళ్ళని సార్ ఎప్పుడైతే కృష్ణవంశీ నాకు కాంబినేషన్ కుదిరిందండి తండ్రి చేసిన పది సినిమాలు నాకు ఆర్టిస్ట్ గా గుర్తింపు క్యారెక్టర్స్ వచ్చి బ్రహ్మ బ్రహ్మాడు అలాగే శ్రీ కృష్ణారెడ్డి గారి సినిమాలు కూడా అన్ని రకాల క్యారెక్టర్ వేసి దాని ముఖ్య సభ్య కానీ రావేంద్ర రాధ నుంచి వేరే చాప్టర్ వేరే చాప్టర్ అది నాకు జనరల్గా సునవచ్చన్న ఈ ఎవరితో రాజకీయాలు కానీ ఇది కానీ ఉన్న అందరితో బాగుండే మనిషి కదా నువ్వు అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళాము నువ్వు మధ్యలో మధ్య బీజేపీలోనే చేరినట్టు బీజేపీలో నేను ఇప్పుడు చాలా నేను థర్టీ ఇయర్స్ నుంచి లోనే ఉన్నాను వేరే పార్టీ దేంట్లో థర్టీ ఇయర్స్ బ్యాక్ అప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మామూలుగా అందరితో బాగుంటూ ఉండేది కదా పొలిటికల్ పార్టీ కట్ట పాలిటిక్స్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించేది కదా ఇప్పుడు లేదండి ఇప్పుడు లేదు కానీ అప్పుడు ఎందుకో వెళ్ళిపోవు అది కృష్ణరాజు గారు ఎంపీగా నర్సాపురం నిలబడ్డారండి ఆయన ఆపోజిట్ మన విజయ్ సార్ ఇప్పుడు కృష్ణరాజ్ గిరేంటే విధాత్ సినిమా అయిపోయాక శివాజీ నీకు ఒక పది రోజులు గ్యాప్ నాతో తిరగరా కొంచెం నువ్వు బేవరమే కదా వచ్చారండి ఇదంతా ఇప్పుడు అంటే ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ టైం అనుకుంటాను ఆ ఎలక్షన్లో ఆయనతో తిరుగుతూ ఆయన ఏం చేశారంటే అండి నన్ను బీజేపీలో జాయిన్ చేసుకున్నారు చిన్న సంతకం స్లిప్ మీద పెట్టించి అని అప్పటి నుంచి నేను ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి చిన్నప్పుడు భీవారం మాకు ఆర్ఎస్ఎస్ బాగా ఉండేది ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి అది అయ్యాక ఎలక్షన్ లో ఊడిపోయారు నెక్స్ట్ మళ్ళీ దగ్గర నెక్స్ట్ మళ్ళీ వెళ్ళేవండి ఆ బీజేపీ అలా కంటిన్యూ అవుతూనే ఉంది నాకు కిషన్ రెడ్డి గారు అడికిమెట్లో చిన్నప్పుడు చిన్నప్పటి దానివల్ల మళ్ళీ నేను యాక్టివ్గా అంటే అంటే ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను వాళ్ళు ఎవరిని కలవనండి ఎలక్షన్ మూమెంట్ లో మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నుంచి ఉంటే అక్కడికి వెళ్ళి చేసిన దాని గురించి ఏం లేదు ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు ఇచ్చి పరిచాను శ్రీహరి నేను వాడు వాడు బాలనరలో ఉండేవాడు శ్రీహరి నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని నాకు నల్లకొంట్లో ఫ్రెండ్స్ ఉండేవాడు దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనరులో ఉండేవాడు ఈ శ్రీహరి పక్కనే తిని దగ్గరికి వెళ్ళేటప్పుడు సై ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి ఇప్పుడు ఏదైతే మన బ్యాగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేది ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ పరిచయం సాలిడ్గా ఉండాడు వాడు వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాల్లోకి వచ్చాం అవును నేను అంత మంచిగా ఉండండి నేను ఇండస్ట్రీలో చూడలేదు పది మందికి సహాయం చేసే గుణం ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం అవును అవును నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు మా బావగారు శివాజీ తెగవాడేస్తాడు నేను ఆడు మూవీ లో నాతో పాటు వైస్ ప్రెసిడెంట్ దీంట్లో ఉన్నాడు నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి ఎవరికైనా ఏదేందంటే హరి నువ్వే బిజీగా ఉన్నావు మాలోను ఒక యాభై వేలు ఉంటావు రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదా ఏ రోజు ముడు ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు అంత గొప్ప అటు చెప్పొచ్చు చెప్పకూడదు కానీ అండి వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైపులో నాకు ఫోన్ చేశాడు ఎలా శివ బావా ఎక్కరా అని ఇంట్లో ఉన్నాడు ఇటు మా ఇద్దరికి దగ్గర దగ్గర నేను కొంచెం కొండ దాడితే వాడి మజ్జిట్టుగా రావా అన్నాడు ఇలా ఇలాగే కూర్చున్నాడు అండి ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైల లేదు పక్కన రాజా రవీంద్ర రాజా రవీంద్ర ఫ్రెండ్ చూస్తున్నాడు సత్యన్న ఎవరు కదా తన్నాడు ఇల్లేను బాబా రారా అన్నాడు ఇలా ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు ఇలా ఇలా కేక్ పట్టుకున్నాడు ఏంట్రా అన్న నేను చూడాలను నేను చూ అన్నాడు సరే ఇంకేంటి అయ్యి అడిగి మంది అమ్మ తెచ్చావా అన్నాడు నాకు శాంతి ఇంటది మో ఇటు చెప్పిన మాట పక్కనుంది రేపు మెడపెట్టి బయటకి గెంటేస్తారు ఎంతంటి మా చెల్లులో అన్నాను అది ఇదే ఇది ఇది మాట్లాడేటండి హక్ చేసుకునేలాగా పడుకోరా బాబు అన్న చిన్న అప్సెట్ లో ఉన్నాడు మొత్తం టోటల్ గా నుండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా చిక్కుపే లివర్ సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది జాగ్రత్త అన్న సర్లే రే బుద్ధిన్నర రారా ఒకసారి హక్ చేసుకున్నాను మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్ అంత జన సందోహం ఏ నటుడికి రాలేదండి వాడు సంపాదించుకున్నది అది ఎన్నో వందల కోట్లు వేలు కోట్లు ఉండొచ్చు మీరు చూడండి కదా మనం చూడండి కదా నెషన్ కదో అందరూ అండ్ అంత ఆప్యాయతగా ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్త చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియసారు అటు కూడా ఇప్పుడు పాపం చెప్పుకోలేదు మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్త పవర్ పవరారా ఫార్మ్ హౌస్కి వెళ్దా ఉంటే ఇక్కడ ఇక్కడెక్కడ ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలోకి ఇరవై కిలోమీటర్ దూరంలో అక్కడ తీసుకెళ్లేవాడు అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు అలాంటి మనిషి అంత చూడలేకపోయిందండి అదే చూడటం మళ్ళీ అతను చనిపోయేకి ఇంటికి వెళ్ళాడు ఆ రోజు నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి మా శ్రీకాంతులు మిస్సెస్ ఫోన్ చేసి అన్నయ్య ఒకసారి మనం చూసాద్దాం వచ్చి మళ్ళీ వచ్చి ఇట్లా మీ దగ్గర కూడా వెళ్ళిపోయాం లోపలికి లో చూశాము గ్రేట్ పర్సెస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851